ఈ ప్రతిపాదనలను సంయుక్త కలెక్టర్ సంయుక్త కలెక్టర్ నెల్లూరు అర్బన్ వారిని సంప్రదించి విద్యార్థుల రాకపోకలకు ఏర్పాట్లకు గాను తగినన్ని ప్రైవేటు ఆర్టీసీల జిల్లాలో అమలు పరుచుతున్న అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేయు ప్రదర్శనశాలలను అంటే స్టాల్స్ని మరియు శకటాలను వినూత్నంగా తయారు చేసి ప్రదర్శించ.
చేసినట్లయితే ఆల్టర్నేటివ్ మెటీరియల్, ఆల్టర్నేటివ్ బ్యాగ్స్ కూడా వస్తుంది. సో ఇటువైపున ఒకవైపున సమితులు కోరుతూ ఇంతకన్నా చెప్పాల్సిన అవసరం లేదు. మీ అందరూ దీన్ని నెల్లూరు ఒక మోడల్ జిల్లాగా తయారు చేస్తుందిగా జిల్లా కలెక్టర్ ఆనంద్ గారిని కోరుతూ ఇంతటితో నేను విరమిస్తాను.
P C B. So sir, ఈరోజు మీ అందరితో కొద్దిగా ఇంటరాక్ట్ అవుతాను, ఎందుకంటే గవర్నమెంట్ హానరబుల్ సీఎం గారు కూడా decision was taken to minimize the use of plastic and single use plastic hundred percentage మనం ఆ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాము. సో అది జిల్లా స్థాయిలో ఏ విధంగా ఎఫర్ట్స్ పెట్టుకోవచ్చు, సార్కి ఒకసారి sir want to give his ideas how how it can be implement. అదే కాకుండా జిల్లా ఆఫీసర్స్ దగ్గర నుంచి ఎటువంటి ఏదైనా ఫీడ్బ్యాక్ ఉన్నట్లయితే అది కూడా ఒకసారి ఆ, మీ దగ్గర నుంచి మాట్లాడుకొని తీసుకుంటాం అనుకున్నాను. దానికోసం సార్ ఈ రోజు మీటింగ్కి రావడం జరిగింది. So I welcome sir to this meeting. Over to you sir. మీరు.
బాధ్యతలో భాగంగా ఈరోజు జిల్లా స్థాయి అధికారుల సమావేశం జరుగుతుందని చెప్పి జిల్లా కలెక్టర్ గారు అడిగినప్పుడు ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకోవడమే కాకుండా ఒకసారి వాడి పడవేసేటువంటి ప్లాస్టిక్స్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది, దాన్ని పూర్తిగా నియంత్రించాలి అనేటువంటి ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలోనే కేంద్ర ప్రభుత్వం దీని మీద నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఖచ్చితంగా నిషేధిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో జీవో నెంబర్ ఎయిటీ వన్ తీసుకొచ్చి తద్వారా ఈ plastic single use plastic ఎస్యుపిని ఏ విధంగా నియంత్రించాలి, నియంత్రించకపోతే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ అధికారులకి ఎటువంటి బాధ్యతలు ఉన్నాయి, ఎంతవరకు పెనాల్టీస్ వేయచ్చు అనేటువంటి విశేషమైన అధికారాలని వివిధ శాఖలకి అప్పచెప్తూ జిల్లా కలెక్టర్ యొక్క ఆధ్వర్యంలో వివిధ శాఖలకు చెందిన అధికారులని ఒక టాస్క్ ఫోర్స్గా నియమించి వారి ద్వారా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా నియంత్రించాలనేటువంటి ఒక జీవోను కూడా రెండు వేల ఇరవై రెండులో తీసుకురావడం జరిగింది. అది కొంతవరకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, జిల్లా యంత్రాంగం యొక్క ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్లు అడపాదడపా కొన్ని తనిఖీలు చేయటం, ఇక్కడి నుంచి అయితే వస్తున్న వస్తువులు ఈ కవర్లు లేదా మెటీరియల్ దాన్ని సీజ్ చేయటం, పెనాల్టీస్ వేయటం కూడా జరుగుతూ ఉంది. కానీ అనుకున్నంత స్థాయిలో ఇంకా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా మన సమాజం నుంచి తొలగించబడలేదు. తద్వారా మనందరికీ తెలుసు, ఈ ప్లాస్టిక్ ఒక మహమ్మారిలాగా తయారయ్యి కేవలం మనుషులనే కాకుండా జంతుజాలాన్ని, వృక్షజాలాన్ని, వ్యవసాయాన్ని కూడా పాడు చేసే విధంగా తయారవుతూ ఉంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఉదాహరణలు మీ అందరికీ తెలిసినవే. ప్రధానంగా కనపడేది కూరగాయల దుకాణం నుంచి, చేపల మార్కెట్ నుంచి, మటన్ మార్కెట్ నుంచి లేదా ప్రొవిజన్ స్టోర్స్ నుంచి తీసుకొచ్చేటువంటి ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్. ఇవి కాకుండా మరికొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి బర్త్డే కేక్స్ కోసం ప్లాస్టిక్ కత్తులు, స్పూన్లు, అదేవిధంగా ఫంక్షన్ హాల్స్లో ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ పళ్ళాలు, రెండోసారి వినియోగానికి పనికిరాని అన్ని వస్తువులను కూడా ఈ కో కింద లేదా ఈ కేటగిరీ కింద నిషేధించడం జరిగింది. కనుక మనందరి బాధ్యత ఇది ఆరోగ్య పరిరక్షణ కాకుండా ఇంతకుముందు నేను చెప్పినట్లుగా పశువులు, ఆవులు ఎక్కడైతే ఇది బహిరంగంగా ప్రదేశాల్లో ఈ చెత్తా చెదారం వేసే ప్రదేశాల్లో ఓపెన్ ఏరియాస్లు ఉన్నాయో క్యాటిల్ కూడా వాటిని తినేసి ఈ మధ్య పది పదిహేను కేజీలు ప్లాస్టిక్ కూడా ఆవుల కడుపు నుంచి తీయటం జరిగింది తీసుకొచ్చింది. అదేవిధంగా నీళ్లలో ప్రధానంగా నగరాల్లో మనం డ్రైన్స్ కట్టుకుంటాం బ్రహ్మాండంగా. మున్సిపల్ కమిషనర్ ఈరోజు లేరు. విజయవాడలో ఒక ఈ ఘన వ్యర్థ పదార్థాల యొక్క నివారణ గురించి ఒక సమావేశం జరుగుతుంది, అక్కడ ఉన్నారు. వాళ్ళతో సపరేట్గా మరొకసారి సమావేశం ఏర్పాటు చేసుకుంటాం. డ్రైన్స్ ఎక్కడ చూసినా ఈ చెత్తంతా పేరుకుపోయి మురుగునీరు పారవలసిన దగ్గర ఇదంతా అక్కడ అడ్డగించడం వలన నీరు కూడా పారటం లేదు. తద్వారా ఆ డ్రైన్లోంచి నీరు బయటకు రావటం, నిలవ ఉండటం వలన దోమలు పెరగటం, వ్యాధులు రావటం ఇవంతా మనం గమనిస్తూనే ఉన్నాం. డిఎంఎన్హెచ్ఓ గారు ఉన్నారనుకుంటాను, చెప్తున్నారు. వచ్చిందంటే దోమల వల్ల కానీ ఈ వార్తల వల్ల నిద్ర రాదు. అక్కడ దోమలు కుట్టాయి, ఇక్కడ దోమలు కుట్టాయి, ఇక్కడ మసూచి వచ్చింది, లేకపోతే ఇంకేదో వచ్చింది, డెంగీ వచ్చిందని చెప్పి అసలు కారణాన్ని మనం నిరోధించడం మానేస్తే ముందు మనతో మొదలవుతుంది మన పని. మనం ఎప్పుడైతే మంచి పద్ధతిని అవలంబిస్తామో మన పని వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో తెచ్చుకునే సరుకులు గుడ్డ సంచిలో తెచ్చుకుంటారు. ఒకప్పుడు ఆనవాయితీ ఉండేది, కానీ కాలక్రమేణా మనం మర్చిపోయినాం. సులభంగా షాప్కి వెళ్ళటం, వాళ్ళు ఒక నల్ల కవర్ తీసి దాంట్లో వేయటం, అర కేజీ వంకాయలు, టెం బెండకాయలు ఏదో ఒకటి మనం హ్యాపీగా తీసుకొస్తున్నాం. కాబట్టి వినియోగాన్ని తగ్గించుకోవాలంటే ముందు అధికార యంత్రాంగం కూడా మన వైపు నుంచి కూడా కొంత అలవాటు చేసుకోవాలి. అది కష్టమైన పనేం కాదు. ఒకప్పుడు మనం అంతా ఈ పని చేసేవాళ్ళం. ప్లాస్టిక్ వైర్ బ్యాగులు కానీ లేదా ఈ గుడ్డ సంచులు కానీ జూట్ బ్యాగ్స్ కానీ తీసుకెళ్ళేవాళ్ళం. కాలక్రమేణా అలవాట్లు మారిపోయినాయి, సులభతరమైనటువంటి వ్యవహారానికి అలవాటు పడ్డాం కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి. సోర్స్ రిడక్షన్ జరగాలి. ఎక్కడి నుంచి వస్తుంది ఇది? సహజంగా జిఎండిఎస్సి గారు ఉన్నారు ఇక్కడ. జిల్లాలో అయితే నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా అధికారికంగా మనం సింగిల్ యూజ్ కవర్లు చేసేదానికి అనుమతి ఇవ్వటం లేదు. జిఎండిఏసి పర్మిషన్ ఇవ్వరు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు పర్మిషన్ పర్మిషన్ ఇవ్వరు. కాకపోతే మద్రాసు నుంచో బెంగళూరు నుంచో హైదరాబాద్ నుంచో అనఫిషియల్గా అనధికారికంగా కొంతమంది హోల్సేలర్స్ తెచ్చుకొని వాళ్ళ నుంచి మళ్ళీ రీటైలర్స్ ఈ కవర్లు కొనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి సోర్స్ని మనం ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది. సోర్స్ ప్రివెంట్ చేయాలంటే మనకు సోర్స్ ఏంటి? ఆర్టీసీ బస్సులు లేదా టీవీఎస్ లేదా ఇంకా ఏదో ఉన్నాయి కదా ట్రాన్స్పోర్ట్ కంపెనీస్, వాటి ద్వారా రావచ్చు, పార్సల్స్ ద్వారా రావచ్చు, రైల్లో రావచ్చు. సో ఈ ఇంతకుముందు ఒకప్పుడు కమర్షియల్ ట్యాక్స్ చెక్ పోస్ట్ ఉండేవి, అక్కడ చెక్ చేసేవాళ్ళు, ఇప్పుడు అవి లేవు. బహుశా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ద్వారా కానీ ఎక్కడైతే చెక్ పోస్టులు ఉన్నాయో లేదా ఎక్కడైతే పోలీస్ యంత్రాంగం కానీ ఎక్సైజ్ వాళ్ళు కానీ any government department check post ఉన్నట్లయితే కాస్త చెక్ చేసి మొదలుపెట్టినట్లయితే ఇంక్లూడింగ్ పోలీస్ అఫీషియల్స్ బయట నుంచి వచ్చేది ఆగిపోతుంది. ఎప్పుడైనా మనం రైడ్ చేసి పెనాల్టీ వేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ మీరు రాకుండా చూడండి అంటారు. నిజమే, వాళ్ళ మాట కూడా. Officials can play a greater role in preventing the entry of material into the district. తర్వాత రెండవది, చాలా వరకు మీ అందరికీ తెలుసు, పెద్ద పెద్ద ప్రాంగణాల్లో ఎక్కువ వాడతారు. మున్సిపల్ మార్కెట్స్, రైతు బజార్లు, అదేవిధంగా ఈ పచారీ సరుకులు అమ్మేటువంటి ప్లేసెస్. నెల్లూరు టౌన్ తీసుకున్నట్లయితే సంతపేట, లేదంటే చిన్న బజారు, లేదంటే స్టోన్ హౌస్ పేట, పప్పుల వీధి, ఇటువంటి గుళ్ళు, గోపురాలు, అదేవిధంగా ఫిష్ మార్కెట్స్, రైతు బజార్లు, ఇటువంటి దగ్గర ఎక్కువగా హోల్సేల్. ఇది కాకుండా కళ్యాణ మండపాలు, ఫంక్షన్ హాల్సు, ఇటువంటి వాటిల్లో కూడా ఎక్కువగా ఈ గ్లాసులు, ప్లేట్లు వగైరా వాడతారు. ఇవన్నీ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కింద వచ్చేటువంటి రకాలు. కాబట్టి ఫస్ట్ నా బిగినింగ్లో ఈ పెద్ద పెద్ద ఎక్కువ మంది ఎక్కడ వాడుతుంటారో, ఎక్కువ మంది వచ్చిపోయేటువంటి ప్రదేశాల్లో, ఎక్కువ రాకపోకలు, ఎక్కువ వ్యాపారాలు జరిగే ప్రదేశాల్లో కానీ దీన్ని కంట్రోల్ చేసినట్లయితే క్రమేణా ఆ మెసేజ్ కింద దాకా వెళుతుంది, మనకి మంచి ఫలితాలు వస్తాయి. మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఉద్యమం కింద గౌరవ ముఖ్యమంత్రి గారే తప్పనిసరిగా నెలలో ఒకరోజు ఈ కార్యక్రమాన్ని కేటాయిస్తున్నారు. దాని అర్థం ఏంటంటే మనం పరిశుభ్రత పాటించాలి, పర్యావరణం బాగుండాలి. వారు వ్యక్తిగతంగా వస్తున్నారు ప్రతి మూడో శనివారం, ఎటువంటి నాగా లేకుండా. దాని అర్థం ఏంటంటే సీరియస్నెస్. ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంత సీరియస్గా ఉన్నప్పుడు మనం కూడా అంతకన్నా సీరియస్గా ఉండాలి. ఆ మెసేజ్ కింద దాకా తీసుకెళ్ళాలని చెప్పి దీని ఉద్దేశం. సీరియస్ బిల్డింగ్ చేయండి, దొరికిన దగ్గర దొరికినట్టు చెప్పండి, సీజ్ చేయండి. మొదటి దఫాలో వార్నింగ్ ఇవ్వండి, రెండో దఫా దొరికినట్లయితే పెనాల్టీస్ వేయండి, మూడో దఫా దొరికినట్లయితే అక్కడక్కడ అవసరం మేరకు ప్రాసిక్యూషన్ కూడా లాంచ్ చేసే అధికారం జిల్లా యంత్రాంగానికి ఉంది. దయచేసి దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని ఈ సూచనలు పాటించవలసిందిగా కోరుతున్నాను.
సో ఆర్ఎంఆర్టీసీ గారు మీ ఏరియాలో ఉన్న మీ బస్సెస్లో చెకింగ్ త్రూ కండక్టర్స్ కొద్దిగా టేకప్ చేయించండి, మ్యాండేటరీగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. డిటీసీ గారు మీ చెక్ పోస్టెస్ అంటే రెగ్యులర్ చెక్ పోస్ట్ అని అయితే ఉండకపోవచ్చు, but you do a vehicle checking, కొంతవరకు మీ ఎంవీఐస్తో వెహికల్ చెకింగ్ చేస్తారు. సో దాంట్లో కూడా వెహికల్స్ చెకింగ్ చేసినప్పుడు కొద్దిగా ఈ యాక్టివిటీ కొద్దిగా మానిటర్ చేయమని చెప్పండి. సి అంటే you may not have power to put penalties, కానీ మీరు లోకల్గా ఉన్న పంచాయత్ సెక్రటరీని పిలిచినట్లయితే ఆయనే పెట్టుకోవచ్చు. So you may not have power, but you can use the services of local panchayat secretary or municipal staff to fix penalties whenever you are identifying these kind of parcels. అదేవిధంగా పోలీస్ వారు మీ దగ్గర చెక్ పోస్టులు ఉన్నాయి మధ్య మధ్యలో, we are putting multiple check post. So దయచేసి ఈ యాక్టివిటీని కూడా మీ సిబ్బందులకి తెలియాలని కోరుతున్నాను. అదే వెరిఫై చేయించండి. అండ్ డాట్మో గారు అగ్రి మార్కెటింగ్, మీరు if the supply is not there then there may not be possibility for small traders to access this material and ఆటోమేటిక్గా కొంతవరకు తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ ఐదు డిపార్ట్మెంట్ దయచేసి కొద్దిగా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ మీద ఫోకస్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా and if you can do enforcement and uh, I request D P O to give support whenever they call uh, in terms of penalties వేయడం కానీ, ఎందుకంటే they don't have any power to do themselves.
బట్ మీ వాళ్ళైతే, మీ పంచాయత్ సెక్రటరీలు అయితే లొకేషన్లో పట్టుకున్నట్లయితే ఖచ్చితంగా వేసుకోవడానికి మీకు అయితే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దయచేసి సపోర్ట్ చేయాలని కోరుతున్నాము.
ఒక.
జిల్లాలోనే ఎక్కువ చాలా సి ఎండోమెంట్స్ ఉన్నారండి ఎవరైనా? All your high footfall temples అన్నింటిలో కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఇది ఎన్ఫోర్స్ అయినట్టు చూసుకోండి. అదేవిధంగా ఆర్టీసీ ఆర్ఎం గారు మీ ఏరియాలో కూడా please ensure that high footfall, so wherever you are having me department తరఫున హై ఫుట్ ఫాల్ యాక్టివిటీస్ ఉన్న లొకేషన్స్లో దయచేసి please ensure that this enforcement activities taken up with the help of local panchayat. అంటే ఒకవేళ రైడ్ చేయడానికి మీరు మీకు పవర్స్ లేకపోవచ్చు, కానీ ఆ లోకల్ పంచాయతీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ విధంగా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ చేయడానికి ఉంది. మీరు కూడా డిపిఓ గారు మీ సైడ్ నుంచి కూడా list of top hundred locations అయినా ఐడెంటిఫై చేయండి, so that you can give your మీ స్టాఫ్కి కూడా you can give a circular saying that coordinate with the concern department and ensure that raids are taken up in this high footfall locations on a regular basis, at least once in a month, once in two months or something like that, so that కొంతవరకు డిటరెన్స్ ఉంటుంది and will be able to reduce a lot of this single use plastic. Sir, apart from that D R D A P D గారు, పీడీడీఆర్డిఏ.